చంద్రముఖిని వెతుక్కుంటూ వెళ్లిన సింగోటయ్య తను ఓ కొలను స్నానం చేయడం చూశాడు செல்லலாம். முதலில் ஆலயத்திற்கு சென்று தரிசனம் செய்த பிறகு வீடு செல்லலாம் ఇంతటి అందాన్ని తీసుకొచ్చి నాకు అప్పగించినందుకు నీ రుణం ఎలా తీర్చుకోగలను ఏం కావాలో అడుగు బంగారం కావాలా వజ్రాలు కావాలా వైడూర్యాలు కావాలా లేదా రాజ్యము కావాలా ఏం కావాలో అడుగు నీ కోసం నా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధం అడుగు మిత్రమా నేను తీసుకొచ్చిన ఈ చంద్రముఖిని బహుమతిగా కోరుతున్నాను ఏం వాగుతున్నావు తను నా ప్రాణం తనని చూసినందుకే మీలో ప్రేమ కలిగినదే తనని తాకి నా వేళ్లతో తన శరీరమును స్పృశించి తనని కౌగిలించుకుని ఎత్తుకొచ్చిన నాకు కలగదా ఇంతవరకు నా ఖడ్గాన్ని నా శత్రువుల్ని సంహరించడానికే ఉపయోగించాను దాన్ని నా మిత్రుడైన నిన్ను సంహరించడానికి ఉపయోగించేలా చెయ్యకు నీ ప్రాణాలు కాపాడుటకు మాత్రమే ఉపయోగించిన ఈ ఖడ్గమును మీ ప్రాణాలు తీటకు ఉపయోగించకూడదని భావిస్తున్నాను సింగోటయ్య వేటయ్య సింహాసనంలో వేటయ్యగా వెళ్ళి కూర్చున్నాడు ఇక వేటయ్యను నేనే సింగోటయ్యను నేనే వేటయ్యపురం ప్రజలను దళాలను సింగోటయ్య పూర్తిగా తన అదుపులోకి తీసుకున్నాడు చూసావా చంద్రముఖి

మహారాజా తమరు తొందర పడకుండా ఆమె మనసులో ఏముందని అడిగి ఉంటే మీ ఇద్దరి స్నేహానికి ముప్పు వచ్చుండేది కాదని అంటున్నారు నీ మదిలో ఏమిటది తంజావర్ సభగలే ఎన్నోడు సేర్ది నాట్యమాడు గుణసేగరనే నన్ను కాదలికిరే మహారాజా బోధపడినది నీవు వెళ్ళుము குணசேகர் நாங்கள் இருவரும் சேர்ந்து ஜோடியாக நாட்டியம் ஆடும் பொழுது சபையில் கூடியிருப்பவர்கள் கண்கள் எல்லாம் எங்கள் மீதுதான் இருக்கும் தர்பார் நாட்டியம் எங்கள் இருவரின் ஜோடி நாட்டியத்தில் மட்டுமல்ல నిజ వాళ్ళు తొడర వేండు ఆ గుణశేఖర అదృష్టవంతుడే ఎన్ని విట్టు వెళ్ళు ఎన్ గుణశేఖరనోడు ఎన్ని సేతు వేయంగా ఆ చేర్చదును మీ ఇద్దరి చేతులు కలిపెదను మీకు అక్షంతలు వేసి ఆశీర్వదించదను ఓకే వాడు ఇంకా ప్రాణాలతో ఉన్నందువల్లే వాడిని అదృష్టవంతుడు అన్నాను ఇక నీవు నీ నాట్యము నాకు మాత్రమే సెంగోటయ్య సులభముగా దేనికి ఆశపడడు ఒకవేళ ఆశపడినచో దాన్ని పొందకుండా వదిలిపెట్టడు అది మట్టయిననూ సరే నీ వంటి అందమైన మగువ సరే ఎవరక్కడ మహారాజా తీసుకువెళ్ళము వణికిపోతున్న చంద్రముఖిని సింగోటయ్య ఒకరోజు పెళ్లి కూతురులా అలంకరించి తీసుకురమ్మన్నాడు వీరు మా గురువులు మహాగురువులు ఈవిడ మా కులదైవం దుర్గమ్మ ఓం దుం దుర్గాయ ఏల చంద్రముఖి ఒక యుద్ధములో విజయమనే లక్ష్యము వైపు ప్రయాణించుచున్నప్పుడు ప్రాణములు తీయక తప్పదు పోయేది ఒక ప్రాణమే అయినా బాధించబడేది ఒక కుటుంబము కదా ఆ పాపపు లెక్కను సరిచేయుటకే ఏ పూజ అది మాత్రమే కాదు నేను వివాహమాడబోయే నా చంద్రముఖిని నా దైవానికి పరిచయము చేయుటకే నిన్ను తోడ్కొని